కాకరకాయలు అవుతున్నాయా? ఓ ఓకే, బయట దొరకచ్చు మంచిగా. ఈడ జారుతుంది.
బయటకు పోయినా అమ్మే? ఎందుకు పోతాను?
ఇంటి దిక్కు పోయినా బయటికి
ఏదో ఎవరికో బయటకు పోతాను కదా.
అటు పోయి వచ్చినాక బయటికి పోతాం.
నేను పోతా ఇప్పుడు.
అదే పోయి జర్సీ కావాలా, పోయి తిరిగిరా, దాని తర్వాత నేను. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అయినా ఇంకా ఇవాళ అయితే లక్కీకి లంచ్ తినిపించేసిన తర్వాత ఇలా గురువారం కదా, గురువారం అని చెప్పేసి నేను ధీరజ్, ఇవాళ ధీరజ్ స్కూల్కి డుమ్మ కొట్టిండు ఇవాళ. ఇంకా ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు ధీరజ్, ఎందుకంటే మమ్మీ డైలీ వెళ్తున్న మా టీచర్లు అందరూ ఏదో సర్వేకి పోయారు మమ్మీ, ఒక్కరోజు పోను మమ్మీ అని కాళ్ళలో పడ్డాడు ఇలా. ఇంకా అందుకే ఈరోజు స్కూల్ డుమ్మ కొట్టిండు. ఇంకా ధీరజ్ను నేనైతే గురువారం కామారెడ్డి వీక్లీ మార్కెట్ వెళ్తున్నాం. మరి లక్కీ అని దగ్గర ఎవరు ధీరజ్? డాడీ. ఇద్దరు తిన్న తర్వాత రెస్ట్ తీసుకోవాలి, నేను తమ్ముడు బయటికి పోతాం. ఏం తింటారు ఇవాళ? ఫిష్ తింటారా? ఏం తింటారు చెప్పండి.
కోడి పిల్లలు.
నువ్వు కోడి పిల్లల కోసం వస్తున్నావు నాకు తెలుసు, కానీ ఆవు డాడీ ఏం తేవాలి?
కోడి పిల్లలు.
ఫిషా?
కోడి పిల్లలు.
రొయ్యలు తెచ్చుకున్నాం ప్రాన్స్.
అవన్నీ ఏమొద్దు, కోడి పిల్లలు.
కోడి పిల్లలు కోసుకొని తింటావా రవి? చిన్న చిన్న
కోడి పిల్లలు అంతే, కోడి పిల్లలు.
రొయ్యలు వండొస్తా.
ఎందుకు ఎన్నిసార్లు వండుకోలే, ఎందుకు వండరాదు?
ఓకే.
ఫుల్ నిండిరు. చోర్ బజార్, చోర్ బజార్.
ఎటు వచ్చినవారు ఇయ్యాల? చోర్ బజార్ అంగడి అంగడి 180.
ఆక్సిజన్ కూడా వీటికి.
ఎట్లా కిలోలు? ఎట్లా కిలో? ఎంతగానో పిరమున్నాయా? 190 అంట ఎండ్రికాయలు. చాలా పెద్ద ఎండ్రికాయలు. ఏ అది
70. 30 ఇచ్చే అన్న ఇక ఊకే ఇది. ఆ? దగ్గర 30 జోకు, దగ్గర 30. అరే ఇయ్యవా?
అయ్యా థోడా ప్యాజ్ దాలో. పానీపూరి ప్యాకెట్ తీసుకుందామా? మొన్న తిన్నట్టు. అయినా ఇంకా ఎలాగో బయటికి వెళ్ళాం కదండి, ఇంకా ధీరజ్ బాబు నాతో వచ్చినప్పుడు ఇంకా వాడికి ఏదో ఒక స్నాక్స్ ఇప్పించకపోతే ఏం బాగుంటుంది అని చెప్పేసి పానీపూరి తింటావా బేటా అంటే సరే మమ్మీ అని చెప్పేసి తిన్నాడు. ఇంకా వాడు నేను ఇద్దరం కూడా తిన్నాము. అయినా ఇంకా మేము అలా తిన్నుడు కంప్లీట్ అయిన వెంటనే ఇదిగోండి మన సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు. మార్కెట్లో కూడా చాలామంది అక్కడక్కడ అందరూ కూడా ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీగా సబ్స్క్రైబర్స్ కలుస్తూ ఉంటారన్నమాట. వాళ్ళందరూ కలిసినప్పుడు ఒకటే మాట అంటారు, లక్కీ ఎలా ఉంది, మరి లక్కీ దగ్గర ఎవరున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అండ్ ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్తో కలిసి అయితే పానీపూరి కూడా తిన్నామన్నమాట. చాలా రోజుల తర్వాత ఈ చెల్లె వాళ్ళు అయితే మీట్ అయ్యారు. ఇక్కడే ఉంటాం కానీ అసలు కలవము. అదే చెప్తుంది మా వాళ్ళకి అందరికీ షేర్ చేసామక్క మీ వీడియోస్ చాలా బాగున్నాయి, మీకు చూసి చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, మీరందరికీ ఇన్స్పిరేషన్ అక్క అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. పర్లేదు మనం కూడా ఎంతో కొంతమందికి అయితే ఈ రకంగా ఇన్స్పైర్ అయ్యి ఇంకా వాళ్ళకు కూడా ఒక అంటే కొంచెం ఇలాంటి థాట్స్ అంటే ఏమంటారు, ఏ పని చేయకుండా ఇంట్లో ఉండడం కంటే ఏదో ఒక పని చేసింది బెటర్ కదా అని చెప్పేసి ఇంకా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు అలా అంటుంటుండే. బట్ అదొక ఫీలింగ్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పాప అయితే చాలా క్యూట్గా ఉంది, చెల్లె వాళ్ళ పాప అన్నమాట. 7 మంత్స్ అంట.
ఎంత క్యూట్గా అలా పడుకుండిపోతుంది అదైతే. బట్ వీళ్ళు కలిసినందుకు నాకు కూడా హ్యాపీ, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మార్కెట్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇదిగోండి వచ్చేటప్పుడు చేపలు తీసుకున్నాను కదా, చేపలు అయితే క్లీన్ చేసేసిన. అండ్ ఇక్కడైతే పులుసు కూడా మరిగిపోయింది. ఇంకా చేపలు అందులో వేయడమే ఆలస్యం. చాలా పని, ఫిష్ అంటే అసలు మామూలుగా ఉండదు, ఎంత వర్క్ ఉంటుందో ఇంట్లో. అది క్లీన్ చేసే వరకే హాఫ్ అన్ అవర్కి ఎక్కువ పట్టింది. వాళ్ళు ఎంత క్లీన్ చేసినా కానీ మనం నీట్గా ఇంకా ఏంటిది కత్తితో మంచిగా క్లీన్ చేయాలి, లేదంటే తినలేము. సో మొత్తానికైతే ఇదిగో కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది, పులుసు కూడా బాయిల్ అయిపోయింది. అండ్ ఇంకా నేనైతే 1.5 కేజీ అలా అంటే వేస్టేజ్ అంతా పోయి కేజీ కొంచెం ఎక్కువ అయితే ఫిష్ ముక్కలు వచ్చినాయి అన్నమాట. సో ఇంకా నేను మొత్తం కర్రీ చేయన్నా ఫ్రై చేయన్నా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే మొత్తం అయితే ఇంకా పులుసే పెడదాం అనుకున్నాను. తర్వాత పిల్లలు తినరు కదా అని చెప్పేసి కొంచెం 2 ముక్కలు అయితే ఫ్రై చేద్దామని అప్పటికప్పుడు ఆలోచించుకున్నాను అన్నమాట. బట్ పులుసు అయితే అంత గ్రేవీ అంత ఉడికే వరకు అంత గ్రేవీ అయితే ఉండదు, రొట్టెలు తింటాం కాబట్టి కొంచెం పులుసు ఎక్కువనే పల్చగా ఏదైనా కానీ చేపల కర్రీ పల్చగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మన మసాలాస్ అన్నీ అంటే టమాటా అండ్ ఆనియన్స్ ఇలా గ్రైండ్ చేసి పెట్టుకుంటే కర్రీ అయితే కొంచెం బాగా చిక్కగా వస్తుంది, థిక్నెస్ ఎక్కువ వస్తుంది. బట్ కట్ చేసి వేసుకుంటే కర్రీ కొంచెం పల్చగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నేనైతే ఇదిగోండి అంతా క్లీన్ చేసి, ఎప్పుడైనా కానీ పులుసు పెట్టే వరకే చాలా పెద్ద పని ఉంటుంది. పులుసు వన్స్ స్టవ్ మీద పెట్టిన తర్వాత చేపల కర్రీకి అంత ఏం పని ఉండదు. ఫస్ట్ పులుసు అంతా పెట్టే వరకే చాలా వర్క్ ఉంటుంది చేపల కర్రీ, పైగా అంత స్మెల్ వస్తూ ఉంటుంది. సో అదన్నమాట. కొన్ని పీసెస్ అయితే ఫ్రై కోసం ఉంచుదామని చెప్పేసి కొన్ని పీసెస్ అయితే మొత్తానికి 6 పీసులు అయితే ఫ్రై కోసం ఉంచాను. తీసుకుందే కేజీ ఆల్మోస్ట్ అటు ఇటుగా కేజీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకా అంతే మొత్తానికైతే పులుసు అయితే పెట్టేశాను. కొంచెం అయితే ఫ్రై చేద్దామని చెప్పేసి మసాలాస్ అన్ని కలిపేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను.
ఇవాళ మార్కెట్ నుంచి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఇంకైతే బ్యాగ్ అయితే ఏం ఓపెన్ చేయలేదు, ఏమేమి తెచ్చానో అన్నీ ఇక చూపిస్తాను. బట్ కూరగాయలు అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, మస్తు ఫ్రెష్గా. అండ్ ఇది వచ్చేసి ఎల్లిపాయలు నిజంగా చాలా రేట్లు ఉన్నాయి. ఎల్లిపాయ పావు కేజీ 80 రూపీస్ అట్లుంది. మొన్న 100 పావు కేజీ తీసుకున్నా, ఇవాళ 80 తీసుకున్నా అంగల్లో. చాలా రోజుల తర్వాత వెళ్ళాను నేనైతే. ఇదిగోండి ఇవి 80 రూపీస్కి ఒక 20 గడ్డలు కూడా వచ్చినాయో లేవు. అండ్ 10 రూపాయలు పుదీనా. ఇంకా అట్లాగే కొంచెం చిక్కుడుకాయ, ఇవన్నీ ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ సపరేట్ చేసుకోవాలి. జామకాయలు అయితే ఫ్రెష్గా ఉండే, జస్ట్ 30 రూపీసే కేజీ. ఒక కేజీ తీసుకొచ్చుకున్నా, ఆల్రెడీ మొన్న తీసుకొచ్చిన ఒకటి రెండు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఇక బీట్రూటు, వంకాయలు, టమాటాలు, ఇంకా
పొటాటోస్.
పొటాటోస్ పేర్లేదా తేలే మర్చిపోయింది.
ఎందుకు?
పువ్వులు, పూజ కోసం పువ్వులు, ఇవి రెండు పువ్వులు, చామంతి పువ్వులు, ఇది వచ్చేసి నార్మల్ పువ్వులు, రెండు రకాల పువ్వులు.
కొత్తిమీర, పుదీనా, ఇంకన్నీ కాలుతుంత ధీరజ్. అరే ధీరజ్, మనకి ఏమైనా 2 కిలోలు జామకాయలు ఇచ్చిండవే ధీరజ్. గిన్ని జామకాయలు వచ్చినాయి మరి కిలోకి గిన్ని జామకాయలు వచ్చినాయి బేట. ఇది వచ్చేసి 10 రూపాయలు కొత్తిమీర. కొత్తిమీర చాలా చవక చవక చవక. ఇంకా క్యారెట్, వంకాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఏ బాలనుకుంటున్నావారా కూరగాయలు గట్ల తంతావు? ఏం మనిషివిరా నువ్వు? వద్దు, దెబ్బలు తింటావు ఈరోజు, అట్లా తన్నద్దు. సో ఇవి నేను తీసుకొచ్చి టమాటా అయితే ఒక దగ్గర 30 రూపీస్ కేజీ, ఇంకో దగ్గర 40 రూపీస్ కేజీ, రెండు రకాలు తీసుకున్నాయి. ఇక చేపల కర్రీ కోసం చేపలు ఫ్రీ మంచిగా కర్రీ చేస్తేనేమో ధీరజ్కి ఏమో ఎగ్గు కావాలంట. ఎందుకురా
నీకు ఇష్టమే చేపలు.
మరి? ఏం తింటా? ఫ్రై చేసినా కదా, ఫ్రై కూడా వద్దా? ఎందుకురా? కొంచెం తిను, అన్నం తిన్న తర్వాత ఫ్రై తిను, టేస్ట్ చేసి సూపర్ ఉంది ధీరజ్. వీడేమో ఎగ్ బుడ్ చేసుకొని తింటాడు, వాడంతలో వాడే చేసుకోండి. ఇక మంచిగా ఉందా టేస్ట్? నాకు కూడా ఒక ముద్ద పెట్టవా? ఎగ్ బుజ్జి సూపర్, వేరే లెవెలా? ఏది పైకి లేవు. లక్కీ కూడా వెయిటింగ్ తెస్తున్నా నీకోసం కూడా. బాగుంది ధీరజ్, కొంచెం సాల్ట్ తక్కువైంది కానీ మంచిగా ఉంది. సాల్ట్ కొంచెం తక్కువైంది కదా, బాగుందా?
అండ్ ఇంకా ఆల్మోస్ట్ వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. ఫిష్ ఫ్రై అండ్ ఇంకా చేపల పులుసు కర్రీ. రొట్టెలు చేయలేదు కాబట్టి పాపం వస్తూ వస్తూ రొట్టెలు తీసుకొచ్చారు. ఇంకా అది బయటికి వెళ్ళి ఇవన్నీ పనిచేసి ఇవన్నీ చేసే వరకు ఫుల్గా టైర్డ్ అయిపోతాం కదండి. ఇంకా రొట్టెలు చేసి ఇవన్నీ చేసే వరకు ఇంకా చాలా టైం పడుతుంది. పైగా ఇవన్నీ చేసే వరకు గిన్నెలు తోమేద్దామంటే అప్పుడే ట్యాంక్లో వాటర్ అయిపోయినాయి. ఇలా కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. నేను ఎప్పుడో బద్ధకం విడిచి గిన్నెలు తోముదాం అనుకునే టైంలో ట్యాంక్లో ఎప్పుడూ వాటర్ అయిపోతాయి. అదేంటో నాకు ఆ వాటర్ ట్యాంక్కి అంత సంబంధం ఉంటుందన్నమాట.
సో ఇంకా మొత్తానికైతే ఇంకా వంటలన్నీ అయిపోయినాయి. ఇంకా రా అంటే మా వారు కూడా వచ్చేసారు ఇంటి దగ్గర నుంచి. ఇంటి దగ్గర వాటర్ పట్టేసి, అంటే ఈ గురువారం ప్రతి గురువారం అయితే వర్క్ చేయరు వర్కర్స్, మేస్త్రీలు పని చేయరు అన్నమాట. అందరు సండే లీవ్ తీసుకుంటారు కదా, వాళ్ళు గురువారం అంగడి రోజు లీవ్ తీసుకుని వాళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ ఆ రోజు తెచ్చుకుంటారు. వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, యూపీ వర్కర్స్ వాళ్ళంతా యూపీ నుంచి వచ్చిన వాళ్ళు. సో ఫైనల్గా అయితే ఇదిగోండి మా వారిని అడిగాను కర్రీ ఎలా ఉందంటే, కర్రీ బాగుంది కానీ కొంచెం పుల్లగా అయిందని చెప్పేసి అన్నారు. పుల్లగా ఎందుకు అయిందంటే ఇంకా నేను ఫ్రై చేస్తాను అనుకోలేదు, అందుకని చెప్పేసి కొంచెం ముక్కలు అయితే పక్కకు తీసి పెట్టాను కదా, అందుకే కొంచెం పుల్లగా ఎక్కువ అయిందని చెప్పేసి అన్నాను.
ముళ్ళు జాగ్రత్త.
అది భయం భయంతోనే పెడుతున్నాం అది.
బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది.
ఉమ్.
ఆయన ఇంకా కొన్ని చేపలు ఒకటికి 4 సార్లు మా వారు చెక్ చేసింది, దాని తర్వాత నేను 2 సార్లు చెక్ చేసి లక్కీకి అప్పుడు ఫిష్ ఫ్రై పెడుతున్నాను.
ఎవరాది?
లక్కీకి ఫిష్ పెడితే చాలా మంచిది.
ఓయ్.
సో బట్ భయం భయంగా ఉంటుంది. సో ముళ్ళు లేని చేపలు తీసుకుందాం అనుకుంటున్నాను కానీ అవి ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు. ఎప్పుడు కొరమీను అవన్నీ తీసుకుంటే కానీ నాకు అంత రేట్ చేయడం రాదు, అవన్నీ డబుల్ డబుల్ రేట్ చెప్తా ఉంటారు అక్కడ. సో మొత్తానికి లక్కీకి తినిపించిన తర్వాత సో నేను తింటూ ఉన్నాను. సో బట్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఆ రొట్టెలకైతే కాంబినేషన్ సూపరు, రైస్లో కూడా బాగుంటుంది, బట్ రొట్టెలకైతే చాలా బాగుంది. నాకు కూడా కర్రీ చాలా నచ్చింది. కొంచెం పుల్లగా అయింది పర్లేదు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉండింది అన్నమాట. మీలో ఎంతమందికి చేపల పులుసు, చేపల కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం, అంటే పిల్లలకు కాదు, నాకు కానీ మా వారికి కానీ మా అమ్మ నాన్న అందరికీ ఇష్టము. వన్ ఆఫ్ the favourite చేపల కర్రీ. మా అమ్మకి చెప్పాను, అమ్మ ఏం కర్రీ అని నాకు అడుగు ఫోన్ చేసినప్పుడు చేపల కర్రీ అంటే మేము కూడా తినక చాలా రోజులు అవుతుంది అమ్మ అని చెప్పేసి అమ్మ నాన్న ఇద్దరు అన్నారు నైట్ ఫోన్లో. బట్ రండి మరి చేపలు తెచ్చుకుందామని చెప్పేసి అన్నాను. బట్ వాళ్ళకు కూడా ఫుల్ పనులు, అసలు కుదరట్లేదు ఇంకా. బట్ ఇంకా తిన్న తర్వాత అయితే ఇదిగోండి వాకింగ్కి వచ్చాం బయటికి. లక్కి తల్లి తినేసి రిలాక్స్ అవుతా ఉంది. ఇలా దగ్గరే పక్కకే ఇలా వాకింగ్ అయితే వచ్చినాం. లక్కీ తల్లిని ఏం అలా వదిలేసి వెళ్ళలేదు, వాట్సాప్ వీడియో కాల్ పెట్టేసి ఫోన్లో చూసుకుంటూ ఉంటామన్నమాట. బయట ముగ్గురం అయితే ఇలా వాకింగ్ చేసి, నువ్వు కూడా కాసేపు సైకిల్ తొక్కు మమ్మీ, నా సైకిల్ తీసుకొచ్చినప్పటి నుంచి నువ్వు సైకిలే తొక్కలేదు అని చెప్పేసి మార్నింగ్ కాసేపు తొక్కిచ్చిండు. అండ్ ఇంకా వాకింగ్ చేసేటప్పుడు కూడా సైకిల్ తొక్కిచ్చిండు ధీరజ్ అయితే. సో చూసారు కదండి, ఇది మా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్. చాలా రోజుల తర్వాత అయితే వీక్లీ మార్కెట్ మీ అందరికీ చూపించాను. వీడియో నచ్చితే లైక్ తప్పకుండా చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియో షేర్ చేయండి. Thank you very much for watching.